లింగంపేట గ్రామ సర్పంచ్గా తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఇందూరు రాజు ప్రజలను కోరారు. చందుర్తి మండలంలోని లింగంపేట గ్రామంలో సర్పంచ్ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఇందూరు రాజు మంగళవారం పెద్ద ఎత్తున మహిళలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎన్నో సమస్యల పరిష్కారానికి కృషి చేశానని, సర్పంచ్గా గెలిపిస్తే మరింతగా అభివృద్ధి చేస్తానని అన్నారు. కత్తెర గుర్తుపై ఓటేసి తనను భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటానని, తనకు ఒక్క అవకాశం కల్పించాలని కోరారు.
లింగంపేట గ్రామ సర్పంచ్ గా గెలిపిద్దాం. ఎవరెవరో వస్తారు, ఏమేమో చెబుతారు, అలాంటి లాంటి మాటలు విని ఆగమైపోకుండా మీ సత్తా గల ఓటుతో నీతి నిజాయితీకి మారుపేరైన నిగర్వి అయినటువంటి మన ఇందూరి రాజుగారిని గెలిపించండి. మన గ్రామాన్ని, గ్రామ ప్రజల్ని అభివృద్ధి ఎవరో కాదండి, మన ఇందూరి రాజుగారిని మనం తప్పనిసరిగా గెలిపించాలి. ఓటరు మహాశయులారా.
కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మనందరి ప్రియతమ నాయకులు, vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు బలపరిచినటువంటి అభ్యర్థి రాజు గారు ఇక్కడ లింగంపేట సంబంధించినటువంటి సీనియర్ నాయకత్వం, యువ నాయకత్వం, మహిళా తల్లులు అందరూ కలిసి మీ అందరి ఆశీర్వాదం కావాలని చెప్పేసి మేమందరం వేడుకుంటూ లింగంపేట గ్రామ పెద్దలందరికీ, మహిళా తల్లులకు, పెద్ద మనుషులకు, యువకులకు పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరి ప్రియతమ నాయకుడు ఆదిశీనన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్రామానికి ఇక్కడ నుండి నాయకత్వం అందరు కలిసి పెద్ద ఎత్తున నిధులు వెచ్చించినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. రెండు సంవత్సరాల కాలం గడుస్తా ఉంది. కోట్ల యాభై లక్షలకు సంబంధించిన మూడు కోట్ల యాభై లక్షలకు సంబంధించినటువంటి సబ్ స్టేషన్ రావడం అంటే మీ అందరికీ మీ మీద ఉన్నటువంటి, మీ లింగంపేట ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ. ఎక్కడనో అక్కడనో ఇబ్బంది ఏంటంటే వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం, కళ్యాణ లక్ష్మి ఇవ్వడం, ఇటు పోతే కుర్మవాళ్ళకు సంబంధించినటువంటి డ్రైనేజ్ కావాలంటే అది కూడా శాంక్షన్ అయితే అతి తొందరలోనే ఆ వర్క్ కూడా జరుగుతుంది. ఇంకెక్కడైనా కుల సంఘ భవనాలకు బోర్లు ఇవ్వడం, ఇంకా ఎక్కడైనా నిధులు కావాలని చెప్పి అనేక మార్లు ఇక్కడ నాయకత్వం ఎమ్మెల్యే గారిని చెప్పినప్పుడు తప్పకుండా ఏ సంఘానికి ఆపద వచ్చినా ఆ సమాజం నుండి కుల భవనాలు పెడతాం. రజక సంఘం కావచ్చు, ముందుకు సంఘం కావచ్చు, ఎస్సీ సంబంధించిన సంఘం కావచ్చు, పద్మశాలి సంఘం కావచ్చు, ఏ సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఎమ్మెల్యే గారు అనేక మార్లు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఇందూరి రాజు యువకుడు, నిరంతరం చాలా సంవత్సరాలుగా మేమందరం వారిని చూస్తా ఉన్నాం. గ్రామ అభివృద్ధి కోసం నా వంతు ఎంతో కొంత ఈ గ్రామ అభివృద్ధి విషయంలో నేను తోడుండాలి, ప్రజలందరికీ చేదోడు వాదోడు ఉండాలని చెప్పి ఎక్కడ ఆ కులమో ఈ కులమో ఆ మతమో అని చూడకుండా చాతనైతే ఓ జేబులోకి వెళ్ళి రూపాయి పెట్టేటువంటి మనస్తత్వం ఉండే వ్యక్తి, చిన్న యువకుడు, మంచి అవకాశం వచ్చింది. మీ అందరు పెద్ద మనుషులు అందరూ ఆశీర్వదిస్తే తప్పకుండా వారు సర్పంచ్ అవుతారు. మాకైతే మా అందరికీ గట్టి విశ్వాసం ఉంది, ఇందూరి రాజు సర్పంచ్ కావడం పక్కానే మీ అందరి చిరునవ్వుల్లో తెలుస్తా ఉంది, మీ అందరి ఆశీర్వాదంలో తెలుస్తా ఉంది. తప్పకుండా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారులు కనుక ఎమ్మెల్యే గారి సలహాలు తీసుకుంటూ వారి నిధులు తీసుకొచ్చే విషయంలో రాజుగారు తప్పకుండా ఇక్కడ సీనియర్ నాయకత్వాన్ని సలహాలు తీసుకుంటూ మీ గ్రామానికి ఎక్కడ హాని చేయకుండా వారు తోడ్పడతారని చెప్పి ఆశాభావం తెస్తూ, దయచేసి పెద్ద మనుషులు అందరూ మీ అందరికీ చేతులు జోడించి, యువకులకు కావచ్చు మీ అందరికి చేతులు జోడించి, మహిళా అక్కలకు చెల్లెలకు అందరి చేతులు జోడించి రాజును గట్టి మెజార్టీతో ఆశీర్వదించాలని చెప్పి తెలియజేస్తూ, రాజుతో ఉన్నటువంటి వార్డు మెంబర్ల ప్యానల్ అందరినీ వారి వారి గుర్తులు మీకు మీ ఇంటికి చాలాసార్లు ఇదివరకు రెండు సార్లు మూడు సార్లు మీ ఇంటికి వచ్చి కలుస్తా ఉన్నారు, కలిశారు. వారు వార్డు మెంబర్లందరినీ గెలిపించుకుంటే గ్రామ పంచాయతీలో ఒక చక్కటి అనుబంధం ఉంటుంది. వార్డు మెంబర్లందరూ ఉప సర్పంచ్, సర్పంచ్ ఒక టీమ్ గా వర్క్ చేస్తే గ్రామానికి అభివృద్ధి విషయంలో తప్పకుండా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. కనుక మీ అందరూ ఆ వార్డు మెంబర్లు కూడా గెలిపించి మీ అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మా అందరికీ గట్టి విశ్వాసం ఉంది, రాజు గెలుపు పక్కా అని కనిపిస్తా ఉంది. తప్పకుండా ఈ రెండు రోజులు మీరందరూ వారికి మద్దతు ఇవ్వాలని చెప్పి, ఎక్కడ మాకైతే అవినీతి చేయకుండా ఒక అక్కకో ఒక తమ్ముడికో ఒక తమ్ము ఎక్కడ కొట్లాట్లు పెట్టేయకుండా మీ అందరికీ నిస్వార్థపరుడుగా చిన్న వయసు ఉన్నటువంటి వ్యక్తి కనుక వారికి అవకాశం అయితే భవిష్యత్తు ఉంటుంది కనుక మీ అందరు పెద్ద మనసులు ఆలోచించి రాజును గెలిపించాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను.
అభ్యర్థులు కానీ ప్రతి విలేజ్లో చూస్తుంటాం మనం, వందలో రెండు వందలు ఇస్తే కానీ మనం ర్యాలీలో తిరిగే పరిస్థితి లేదు ఈ రోజుల్లో. కానీ రాజుగారికి నేనున్నా, తమ్ముడు నేనున్నా, ఒక అక్కనో చెల్లెనో అమ్మనో లింగంపేట గ్రామంలో చెప్పగానే ఒక నోటుకు ఆశపడకుండా మన గ్రామ డెవలప్మెంట్ కోసం మనం కష్టపడి సాధించేందుకు మనం విశేష ఆదరణ పొంది అందరూ కూడా మేమున్నామని చెప్పేసి ఈరోజు మాతో తిరగడం జరుగుతుంది. ఎందుకు అంటే గతంలో మేము పది సంవత్సరాలు మోసపోయినాం, వచ్చిన నిధులన్నీ మాకు తెలియదు, మరి ఎక్కడ పోయినా వాళ్ళకి తెలియాలి. లేదు అంటే కాంగ్రెస్ పైన నిందలేస్తాం. ఇది అధికారం ఉండాలి కానీ ప్రజల వద్దకు రావద్దు, వాళ్ళ కచ్చ నిధులు ఇవ్వద్దు. గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడే చెప్పారు అన్నగారు, కొన్ని లక్షల విలువ కలిగేసే సీసీ రోడ్లు అయినాయి, ముప్పై ఇందిరా మిల్లు అయినాయి, తొంభైకి పైగా రేషన్ కార్డులు అయినాయి. మరి పదేళ్లలో ఒక అమ్మకో చెల్లికో రేషన్ కార్డు ఇవ్వాలని తెలియదా? రాజు తిరిగిండు, ఆఫీస్ చుట్టూ తిరిగిండు, పదవి లేకుండా తిరిగి మనకు తొంభై రేషన్ కార్డులు తీసుకొచ్చిండు. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే తెలియదు, ఆపరేషన్లకు పోతారు, లక్షలు లక్షలు ఎక్కడెక్కడో చేసుకుంటారు హాస్పిటల్లో. మరి ఆ డబ్బులు ఎవరు తిరిగి తెచ్చిర్రు? రాజు కాదా? మరి మీరెందుకు ఒక సీసీ, మీరెందుకు ఒక చెక్ ఇవ్వలేదు? మీరెందుకు బీసీలు అంతా బీసీలు కాదా? బీసీ బంద్ ఎంతమందికి వచ్చింది? నాకు తెలిసి ప్రతి విలేజ్ లో ఒక పది పదిహేను బీసీ బంధులు వస్తాయి. మరి ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు బీదవాళ్ళు కాదా? మరి ఎందుకు ఇవ్వలేకపోయారు? మళ్ళీ మాకే కావాలి, మరి మాకే ఓట్లు వేయడం మళ్ళీ ఎందుకు వస్తారు? ఎలా తిరుగుతారు? దళిత దళితులు ఉన్నారు, దళిత బంధు ఎన్ని వచ్చినాయి? ఒక్కటి కూడా రాలేదు. ఎందుకోసం రాలేదు? ఆ ఉన్న ఒక్కదాన్ని వచ్చేది మీకు తెచ్చే పరిస్థితి లేక, మీకు ఇవ్వలేక ఒక్కటి ఎక్కడికి పోయిందని చెప్పడం కాదు. మరి మేమెందుకు తెచ్చిన ముప్పై ఇండ్లు? ప్రతి విలేజ్ లో నాలుగైదు పది ఇండ్లు వస్తే అన్న మా దగ్గర ఎక్కువ జనాభా ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, మాకు ఇల్లు లేవని చెప్తే ముప్పై ఇల్లు శాంక్షన్ చేసిన ఘనత లింగంపేటకే, ఏ విలేజ్ లో కూడా కాలేదు. కాబట్టి అందరూ కూడా రాజుగారిని ఆదరించండి. ఎందుకంటే మేము వచ్చిన తరుణంలో వెంటనే అక్కడ మహిళలను ఎంతో మభ్యపెట్టి పదేళ్ళ వీళ్ళు కూర్చున్నమాట ఆఫీస్ లేదు, సంఘ భవనం మహిళా సంఘాలకి. మరి అక్కడ నిలకడగా ఎందుకు పోయింది అది? మేము మొన్నటికి మొన్న సీనన్న గారితో మాట్లాడితే ఇక్కడున్న ఈ సంఘస్థులకు, ఇక్కడ ఒక మన కుర్మవస్తులకు ఒక బ్రిడ్జి కానీ, సీసీ రోడ్లు కానీ, ఇక్కడ సంఘ భవనము మన మాలీల దగ్గర వాళ్ళకు ఒక సంఘ భవనానికి ఆల్రెడీ సర్వే చేశారు, దాని ప్రొసీడింగ్ కూడా రావడం జరిగింది. అవన్నీ త్వరలోనే కాబోతున్నాయి. తర్వాత అంబేద్కర్ సంఘానికి నాలుగు లక్షలు రావడం జరిగింది, ఊర్లో మూడు బోర్లు వేయడం జరిగింది. మిగతా వాళ్ళకు కూడా మేము స్వయశక్తుల ప్రతి కులస్తులకు ప్రతి సంఘాలకు మేము దగ్గరుండి పనిచేయడానికి ఇక్కడికి వస్తున్నాం. మేము పదేళ్ళు పాలించలేదు, పాలించిన వాళ్ళందరూ మరి ఏం చేశారనేది మీరు అడగ అడగాలి, మీ దగ్గరికి వస్తే అడగండి. కాబట్టి ప్రజలందరూ కూడా ఆదరించాలి. మీరు డబ్బు ఇస్తే తీసుకోండి, మా దగ్గర డబ్బు లేదు. ఇప్పుడే చెప్పాం, ఒక రూపాయి కాశపడకుండా మా దగ్గరికి మీరు వచ్చినందు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కాబట్టి ఎవరు వచ్చినా కానీ పదేళ్ళు మమ్మల్ని మోసం చేశారు కాబట్టి మీ కోటేసే పరిస్థితి లేదని చెప్పండి, ఏం భయం లేదు.